అందాల హీరో శోభన్ బాబు నటించిన దేవత చిత్రం విడుదలై ఈ సెప్టెంబర్ 10, 2025కు 43 ఏళ్ళు నిండి 44 ఏట అడుగుపెడుతున్నది. ఈ సందర్భంగా దేవత చిత్ర విశేషాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుగులో అగ్రశ్రేణి అందాల తారలు జయప్రద మరియు శ్రీదేవిలు ఒకే హీరోతో నటించిన ఏకైక చిత్రం దేవత. 80వ దశాబ్దంలో శోభన్ బాబు బిగ్గెస్ట్ హిట్ చిత్రంగా దేవతను చెప్పవచ్చు. తెలుగు చలనచిత్ర చరిత్రలో మొదటి 10 వారాలకు కోటి రూపాయలు వసూలు చేసిన 9వ చిత్రం దేవత. అంతకుముందు ఎన్టీఆర్ 7 చిత్రాలు మరియు నటసామ్రాట్ ప్రేమాభిషేకం చిత్రాలు మాత్రమే 10 వారాలకు కోటి రూపాయలు వసూలు చేసినవి. దేవత ఫుల్ రన్లో 2 కోట్ల 25 లక్షలు వసూలు చేసి 1982లో బొబ్బిలిపులి మరియు జస్టిస్ చౌదరి తర్వాత మూడవ అతిపెద్ద హిట్ చిత్రంగా నిలిచినది. 1982లో భీమవరంలో ఏకైక డైరెక్ట్ శతదినోత్సవ చిత్రం దేవత. అలాగే 82లో తణుకులో ఏకైక డైరెక్ట్ శతదినోత్సవ చిత్రం దేవత. 1982లో ఖమ్మంలో రోజు 3 ఆటలతో డైరెక్ట్గా 77 రోజులు ప్రదర్శింపబడిన ఏకైక చిత్రం దేవత. 1982లో అనంతపూర్లో డైరెక్ట్గా 57 రోజులు ఆడిన ఏకైక చిత్రం దేవత. దేవత చిత్రంలోని ఎల్లువచ్చి గోదావరమ్మ పాట సినీ సాహిత్య సంగీత అత్యుత్తమ కలయికగా చెప్పవచ్చు. మెలోడీ మరియు బీట్ ఇంత చక్కగా కలిసిన మరొక పాట తెలుగులో లేదంటే అతిశయోక్తి కాదు. అందుకేనేమో తెలుగు చలనచిత్ర మొదటి 6 దశాబ్దాలలో విడుదలైన ఏ చిత్రంలోని పాట ఈ పాటలా యూట్యూబ్లో ఇంత సంచలనం సృష్టించలేదు. యూట్యూబ్లో ఆగస్టు 6, 2011 నాడు సురేష్ ప్రొడక్షన్స్ అధికారికంగా అప్లోడ్ చేసిన వీడియో పాటను సెప్టెంబర్ 9, 2025 నాడు రాత్రి 11:30 గంటలకు 8 వరకు 8,61,14,382 వ్యూస్ ఉన్నాయి. ఇలా వేరే వాళ్ళు కూడా ఈ పాటను పెట్టారు. అవన్నీ కలిపితే 10 కోట్లకు పైగానే వ్యూస్ ఉంటాయి.